చెప్పండి, ఎట్లుంది ఇప్పుడు పరిస్థితి? అంటే తెలంగాణ చూసుకుంటే మొత్తం నిరుద్యోగులు రోడ్డు మీద వచ్చిన పరిస్థితి. సో దానికి సంబంధించి మీరు కూడా గతంలో చాలాసార్లు కొట్లాడిన పరిస్థితి కూడా చూసినాం. సో ఎట్లా అంటే అమ్మ నిరుద్యోగులు అనుకుంటున్న హామీలు నెరవేరుతాయి అనుకుంటున్నారు అట్లీస్ట్ ఇప్పటికైనా?
ఏంటంటే ఇక congress ప్రభుత్వం ఏర్పడ్డదంటే కేవలం ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల వల్లనే ఒక congress పార్టీ ఏర్పడ్డది. కానీ congress పార్టీ నాయకులు కావచ్చు, congress పార్టీ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అంటే అధికారం రాగానే ఒకలాగా, అధికారం లేనప్పుడు ఇంకోలాగా. అంటే మా నిరుద్యోగులను ఉపయోగించుకొని ఈ రోజు నువ్వు ఆ గద్దెనెక్కగానే మా నిరుద్యోగుల సమస్య ఎందుకు కంటపడతలేవు, మా నిరుద్యోగులను ఎందుకు నువ్వు పట్టించుకోని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదంటే అన్న, ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నాడంటే, నిరుద్యోగులారా ఒక రెండు నెలలు మీరు యొక్క మీరు లైబ్రరీ చదువుతూ ఉన్నారు, మీ ఊర్లోకి వెళ్ళండి, మీ గ్రామ గ్రామాలకు వెళ్ళి మీ మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను ప్రలోభపరిచి మన తెలంగాణ మన congress ప్రభుత్వం రాగానే మీకు మీరు ఏదంటే అది నేను నెరవేరుస్తాను, ఉద్యోగాలు కావచ్చు, ఇతర ఇతర పోస్టులు కావచ్చు అన్నాడు కదా, బ్యాక్లాగ్ పోస్టులు అన్ని క్లియర్ చేస్తాను రేవంత్ రెడ్డి గారు. ఇలా అధికారం రాగానే ఎక్కడ పోయిండు అంటే ఇంకో విషయం ఏంటంటే అన్న, నిరుద్యోగులను ఉపయోగించుకొని ఎవరైతే ఉన్నారో బల్మూరి వెంకట్ గారు కావచ్చు, ఎమ్మెల్సీ ఉన్నటువంటి మా teenmarmallanna గారు కావచ్చు, వీళ్ళకి ఉద్యోగం వచ్చిన కానీ నా నా నిరుద్యోగులందరూ ఇంకా అక్కడే ఉన్నాం మేము. అంటే మా నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే మమ్మల్ని ఉపయోగించుకుని మమ్మల్ని ప్రలోభపరిచి వాళ్ళకి రాజకీయాల కొరకు ఎవరైతే ఉపయోగించుకున్నారో వాళ్ళు మాత్రం వాళ్ళకి ఉద్యోగం వచ్చింది తప్ప లక్ష లక్షల జీతాలు తీసుకుంటారు తప్ప మా నిరుద్యోగులు మాత్రం ఇంకా మా ఎక్కడేసి గొంగడి లాగానే మా పరిస్థితి అట్లే ఉన్నది. నేనేం చెప్పదలుచుకున్నాను అంటే ఇదే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఈ డిఎస్సికి సంబంధించిన ఏదైతే ఉన్నదో తన ట్విట్టర్ వేదికగా పెట్టిండు, గత ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి mega dsc కాదు దగ డిఎస్సి అన్న వ్యక్తి ఈరోజు అధికారంలో రాగానే నువ్వు తక్కువ పోస్టులు ఎందుకు డిఎస్సి రిలీజ్ చేస్తా ఉన్నావు అంటే, అంటే నువ్వు అధికారంలోకి రాముందుకేమో నీ యొక్క గవర్నమెంట్ రావాలి కాబట్టి ప్రతిపక్ష నేతగా నువ్వు అందరినీ ఏంటంటే నీకు ఒక అధికారం రావడం కోసం ఉపయోగించుకున్నావు కదా, మరి అధికారం వచ్చిన తర్వాత నువ్వు ఇరవై ఐదు పోస్టులు రిలీజ్ చేయి, mega dsc అయితే నువ్వు అన్నావు congress ప్రభుత్వం రాగా నిరుద్యోగుల ప్రభుత్వం అన్నావు కదా, నువ్వు mega dsc అని చెప్పేసి ఇరవై ఐదు వేల పోస్టులు రిలీజ్ చేయొచ్చు కదా. అంటే కేవలం ఈరోజు నిరుద్యోగులు మీకు ఎట్లా కనిపిస్తా ఉన్నారు? ఇంకో విషయం ఏంటంటే బల్మూరి వెంకట అనే వ్యక్తి ఇదే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చిన్న
అతను బల్మూరి వెంకట్ కూడా యువకులం మాది అని చెప్పేసి చెప్పిన పరిస్థితి, అంటే teenmarmallanna వచ్చి ప్రశ్నించే గొంతుక అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. కోదండరామ్ గారు కూడా ఒకప్పుడు చాలా వరకు ఉద్యమాలు చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇంతమంది నిరుద్యోగులు రోడ్డు మీద వస్తుంటే వాళ్ళు కూడా గొంతెత్తని పరిస్థితి ఏర్పడింది.
ఎందుకు గొంతెత్తారంటే వీళ్ళకి ఇప్పుడు వాళ్ళ పెంపుడు కుక్కలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రేవంత్ రెడ్డి పెంపుడు కుక్కలు బల్మూరి వెంకట్ కావచ్చు, teenmarmallanna కావచ్చు, కోదండరామ్ కావచ్చు, నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, అంటే మీకు ఉద్యోగాలు మీకు మీకు ముట్టడి తెలిసి సరిపోతుందా అంటే ఇదే కోదండ కోదండరామ్ గారు ఎన్నోసార్లు బల్మూరి వెంకటరావు కావచ్చు వీళ్ళందరూ ఏంటంటే చిన్న సమస్య ఉన్నా అక్కడ సమస్య ఉన్నా లేకున్నా వీళ్ళని ప్రలోభపరచాలి నా రాజకీయ ప్రయాణం కోసం, నా రాజకీయ మైలేజ్ కోసం, నెక్స్ట్ నా పదవులు ఏమైనా వస్తుంది ఫ్యూచర్ నాకు అని చెప్పేసి వీళ్ళు ఉపయోగించుకున్నారు కదా. బల్మూరి వెంకట గారు ఇంతమంది నిరుద్యోగులు గాంధీ హాస్పిటల్ దగ్గర బయట రోడ్డు మీద కూర్చుంటే కనిపిస్తలేరా? అంటే ఇప్పుడు నువ్వు అధికారుల పార్టీ ఉండగానే నువ్వు చేయలేవా? అంటే ఇప్పుడు కోదండరామ్ గారు కూడా కేవలం ఇంకో విషయం ఏంటంటే, ముఖ్య విషయం ఏంటంటే ఇంత సొంత రాష్ట్రంలో ఇంత పెద్ద ఇష్యూ నడుస్తూ ఉంటే ఇన్ని లక్షల మంది నిరుద్యోగుల బాధ గోడు కనిపిస్తూ ఉంటే కేవలం వీళ్ళు ఏంటంటే మ్యాటర్ డైవర్ట్ చేయడానికి నీట్ అండ్ ఎగ్జామ్ గురించి గత కొన్ని రోజులుగా మనం ధర్నాలు చేస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్క సంఘాలు కావచ్చు, ప్రతి పార్టీ చేస్తూనే ఉన్నాం, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇది ఒక భాగం అయితే సొంత రాష్ట్రంలో ఉన్న సమస్య మాత్రం నీకు కనిపిస్తలేదా? ఇన్ని లక్షల కొన్ని ఇరవై లక్షల నిరుద్యోగుల సమస్య నీకు కనిపిస్తలే. కానీ ఏదైతే నిరుద్యోగులు ఈ యొక్క congress ప్రభుత్వం మీద వ్యతిరేకత ఒక ఏదైతే దీన్ని ధర్నాలు చేస్తూ ఉన్నారో దీన్ని కప్పిపుచ్చడం కోసం బల్మూరి వెంకట్ గారు ఏం చేస్తా ఉన్నారంటే కొన్ని సంఘాలను అంటబెట్టుకొని అదే నీటిపైన రోజు ఒక మంత్రిని ఇల్లు ముట్టడి చేయడం, లేదా ఇంకొక కేంద్ర సంబంధించిన బండి సంజయ్ గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు ఇల్లు ముట్టడిస్తా ఉన్నారు కదా. అంటే నీకు సొంత రాష్ట్రంలో సమస్య నీకు కనపడదు, దీన్ని కేవలం ఈ యొక్క న్యూస్లలో కావచ్చు, అంటే న్యూస్లో వస్తుందంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక వ్యతిరేకత అనేది ఫామ్ అవుతుంది కదా ఒక congress పార్టీ మీద. కాబట్టి బల్మూరి వెంకట గారు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క మ్యాటర్ని డైవర్ట్ చేయాలంటే ఇప్పుడు అధికారుల పార్టీ ఉన్నాడు. ఇంకో విషయం ఏంటంటే ముఖ్య ఛానల్ ఎవరైతే ఇప్పుడు ఒక మనకు టీవీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ప్రెస్కి సంబంధించినటువంటి ఒక్క ఛానల్ కూడా నిరుద్యోగుల గురించి కూడా ఒక్క నిమిషం కూడా చూపిస్తలేవు. ఎందుకు చూపిస్తలేవు అంటే రేవంత్ రెడ్డి గారు బల్మూరి వెంకట్ గారు కావచ్చు, కోదండరాం కావచ్చు, ఇంకో కొన్ని సంఘాలను పెట్టుకుని ఏం చేస్తానంటే ఈ నీటికి సంబంధించిన అంటే డైలీ ఒక ప్రోగ్రామ్ చేయడం వల్ల ఛానల్స్ కూడా ఏంటంటే వీళ్ళ సమస్య చూపిస్తున్నారు తప్ప నా తెలంగాణ రాష్ట్ర సంబంధించిన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో డిఎస్సి కావచ్చు, గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరి సమస్య కనబడట్లేదు. అంటే ఇలాంటి దొంగ రాజకీయాలు చేస్తున్నావు అంటే ఖబర్దార్ బల్మూరి వెంకట్, నువ్వు ఎక్కడ కనిపించినా కూడా మొన్న మనం చూసుకున్నట్లయితే అన్న ఈ బల్మూరి వెంకట్ గారు నిరుద్యోగుల ప్రభుత్వం నిరుద్యోగులు కొట్టాడు వ్యక్తి అన్నాడు కదా. మన హాస్పిటల్కి వచ్చినప్పుడు ఈ యొక్క నిరుద్యోగులు తన్ని తను ఎందుకు కొడతా ఉన్నారు అంటే అక్కడే మనకు అర్థమైంది, ఏ నిరుద్యోగులను ఉపయోగించుకుని నువ్వు ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నావు, నీకు ఒక ఉద్యోగం తెచ్చుకున్నావు తప్ప మా నిరుద్యోగుల గురించి కొట్లాడే వ్యక్తి నువ్వు కాదు.
సో మేము నిరుద్యోగుల వెనకాల చూసుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు లేదా బీజేపీ కావచ్చు, వీళ్ళు రెండు ఉండి వాళ్ళని ఆడిపిస్తున్నాయి, వాళ్ళని ప్రలోభ పెడుతున్నాయి అని చెప్పేసి వస్తున్న వార్తలు.
ఇప్పుడు ఈ ఎవరైతే ఈ మాటలు అన్నారో కొంచెం బుద్ధి ఉండాలి, సిగ్గుండాలి కదా. నిరుద్యోగులు ఏమైనా పిచ్చోళ్ళ? నిరుద్యోగులకు తెలియదా? అంటే నిరుద్యోగులు ఏ యొక్క ఒక సంఘటనపై ఎలాంటి వారికి స్పందించాలో తెలియదా? అంటే వాళ్ళ కొరకు వాళ్ళు కొట్టది కూడా ఇంకో ప్రతిపక్షం, అంటే ఇంతకుముందు congress పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నది, అప్పుడు నిరుద్యోగుల గురించి నిరుద్యోగులను ప్రలోభపరిచిందా? అంటే ఒక నిరుద్యోగులను వాళ్ళు అనుకుని నడిపించింది అంటే ఈ congress పార్టీనా? కాదు కదా. సొంతంగా వాళ్ళకి న్యాయమైన డిమాండ్ల కొరకు ఈరోజు నిరుద్యోగులు కొట్లాడుతున్నారు తప్ప బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు కూడా అనుకుని నడిపించే నడిపించేంత లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ congress పార్టీ నాయకులు ఏవైతే ఉన్నారో ఈ వీళ్ళు పిచ్చోళ్ళు కావచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులను పిచ్చోళ్ళ వాళ్ళు ఏంది? కేవలం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఏం కొట్లాడుతూ ఉన్నారు? డిఎస్సి బోర్డులను కొంచెం కొంచెం పెంచి మీరు ఇస్తున్నటువంటి పోస్ట్ కొంచెం పెంచితే ఎంతో మందికి లాభం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే గ్రూప్ వన్ యొక్క వన్ is hundred ఇస్తే ఏంటంటే పది మంది దగ్గర ఇంకో పది మందికి అవకాశం దొరుకుతుంది ఎగ్జామ్ రాసుకోవడానికి, రాయడానికి కోసం. అంటే చాలా మంది ఇన్ని సంవత్సరం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, కొంచెం మందికి లబ్ధి చే లబ్ధి చేయడం కోసం నిరుద్యోగులు కొట్లాడుతూ ఉన్నారు. కానీ సిగ్గుండాలి congress నాయకులు ఎవరైతే మాట అంటున్నారో బీఏ పార్టీ వెనక నడిపిస్తుంది, బీఆర్ఎస్ పార్టీ అనుకుంటే నడిపిస్తుంది అంటే కొంచెం మన సిగ్గుండాలి congress పార్టీకి. అంటే నిరుద్యోగులకు తెలియదా? వారికి న్యాయమైన డిమాండ్ల కోసం వారు కొట్లాడుతూ ఉన్నారు. దానికి మీరు తప్పకుండా మీ సపోర్ట్ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ఓ బీఆర్ఎస్ పార్టీ వ్యక్తిగా టీఆర్ఎస్ విద్యార్థి విభాగం సాక్షిగా నేను నేను వాళ్ళకి అండగా ఉంటాను. తప్పకుండా నిరుద్యోగుల కొరకు కొట్టాడేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. తప్పకుండా నిరుద్యోగుల కొరకు రానున్న రోజుల్లో తీవ్రంగా మేము తప్పకుండా ధర్నాలు చేస్తాం.
సో గతంలో బీఆర్ఎస్ పార్టీ వల్లనే ఇప్పుడు నిరుద్యోగులకి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి చెప్తున్నారు పరిస్థితి. మరి అలాంటిది ఇప్పుడు అంటే గొర్రెవై కసాయివాన్ని నమ్మినాడు. సో బీఆర్ఎస్ పార్టీ నాయకులు దీని ఎన్నుకుంటే నడిపితే నవ్వ హాస్య హాస్యాస్పదంగా ఉంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
ఇంకో విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఏ నిరుద్యోగులు కూడా అన్యాయం చేయలేదు. అంటే మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జరిగినటువంటి అరాచకాలు కావచ్చు, అవన్నీ కొంచెం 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 కప్పిపుచ్చుకొని వస్తారు. కొంచెం టైం పట్టింది తప్ప దాదాపు మేము కూడా రెండు లక్షల దాకా కూడా మీరు ఉద్యోగాలు రిలీజ్ చేసినాం ప్రతి శాఖలో. మొన్న ఇచ్చినటువంటి కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా మేము కాదు ఎగ్జామ్ పెట్టింది, వాడికి ఫైనాన్షియల్ క్లియర్ చేసింది మేము కదా, వాడికి రిజల్ట్ ఇచ్చింది మేము కదా. కొన్ని యొక్క congress పార్టీ యొక్క అమలు కాని ఒక అబద్ధపు హామీలను ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత యొక్క ఎల్బీ స్టేడియంలో కేవలం ఆ యొక్క ఏంటంటే వాళ్ళకి పేపర్లు ఇచ్చారు, రిక్రూట్మెంట్ పేపర్లు ఇచ్చారు తప్ప ఆ ఎగ్జామ్ పెట్టింది కూడా మేమే కదా. సిగ్గుండాలి congress ప్రభుత్వానికి. మేము ఇచ్చిన వనుకోబుట్టిన బిడ్డను నా బిడ్డను కరెక్ట్ కాదు కదా. నేనేమంటున్నా అంటే మొన్న ఇచ్చినటువంటి ముప్పై వేల ఉద్యోగాలు కూడా మా పార్టీలో మా హయాంలో వచ్చినవే. కేవలం మీరు రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగ ఇచ్చిండా? ఇదే నిరుద్యోగులకు congress పార్టీకి సంబంధించిన ఒక అగ్రత నేత ప్రియాంక గాంధీ గారు అన్నారు కదా ఇక్కడ జరిగినటువంటి నిరుద్యోగుల సభలో, నాలుగు వేలు ఇస్తాను నిరుద్యోగ ఎక్కడ పోయింది మరి? నువ్వు ఇస్తాను రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం దాదాపు ఒక సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను కదా, ఆ నెలలు గడుస్తా ఉన్నది ఆల్రెడీ. ఆరు నెలలకు సంబంధించిన ఒక లక్ష రూపాయలు లక్ష ఉద్యోగాలు తీయనుంటే మరి బయటికి ఎక్కడ పోయినా నాకు లక్ష ఉద్యోగాలు అంటే కేవలం ఈ రోజు నువ్వు గద్దెనెక్కడం కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉపయోగించుకునే తప్ప నువ్వు నిరుద్యోగులు చేసేది ఏం లేదు. తప్పకుండా రాను వచ్చేటువంటి ఏ ఎలక్షన్ అయినా సరే ఇదే నిరుద్యోగులు congress పార్టీకి బుద్ధి చెప్పబోతా ఉన్నారు.
సో ఫైనల్ ఎలా ఉండబోతుంది? నిరుద్యోగుల మార్చ్ అని అంటారు, లేకుంటే ఐదో తారీఖు బంద్ అంటారు, ఐదో తారీఖు ఏమో ఇటు ఎన్ఎస్యూఐ బంద్ అంటారు, ఆరో తారీఖు వీళ్ళు బంద్ అంటారు. సో ఏ విధంగా ఉండబోతుంది నెక్స్ట్ కార్యాచరణ?
తప్పకుండా ఏదైతే నిరుద్యోగులకు సంబంధించిన న్యాయమైన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వం స్పందించి వాటిని తీర్చేదాకా కూడా తప్పకుండా కదా మనం తెలంగాణ రాష్ట్రం రావడానికి ఏదైతే ఉద్యమాలు చేసినామో తప్పకుండా ఈ యొక్క congress పార్టీని మళ్ళీ ఒక ఉద్యమాన్ని ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మళ్ళీ తెరలేకపోతా ఉన్నాము. తప్పకుండా group one group two group అయితే ఏదైతే ఉన్నాయో group one one is to hundred తీసుకోవాలి, గ్రూప్ టూలో వెయ్యి ఉద్యోగాలు, గ్రూప్ త్రీలో ఇంకో రెండు వేల ఉద్యోగాలు కలిపి దాదాపు డిఎస్సి ఏదైతే ఉన్నదో అందులో ఇరవై ఐదు వేల పోస్టులు ఇచ్చి వాటిని కూడా ఒక రెండు మూడు నెలలు అభ్యర్థులు ఏవైతే ఉన్నారో వారికి టైం కేటాయించాలని చెప్పేసి తప్పకుండా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఒక ఉద్యమాన్ని తీసుకొస్తాము. ఇక congress పార్టీని మెడలో ఉంచేదాకా కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము.